కలలు వాటి ఫలితాలు. రాత్రిపూట మన నిద్రపోయే సమయంలో మనకి కలలు వస్తాయి. అయితే కొందరికి అంతగా గుర్తుండవు, కొందరికి గుర్తుంటాయి. అయితే ఈ కలలు మనకి కొన్ని సంకేతాలు ఇస్తాయి. అవేంటో చూద్దాం. కలలో అమ్మ, నాన్న, పెద్దవారు ఎవరు కనిపించినా శుభం. కానీ వారు బాధపడుతున్నట్లు కనిపిస్తే మీరు ఏదో తప్పు చేస్తున్నట్టు, ప్రమాదంలో ఉన్నట్టు అర్థం. అర్థమైంది కదా? అదేవిధంగా కలలో కవలలు కనిపిస్తే గొడవలు, కష్టాలు, నష్టాలు రాబోతున్నాయని అర్థం. కవల పిల్లలు కనిపిస్తే. కలలో చనిపోయిన వారు కనిపిస్తే మీకు పితృ సంబంధ దోషాలు ఉన్నాయని అర్థం. అంటే మీకు పూర్వజన్మలో ఏదో దోషాలు ఉన్నాయని. కలలో తనకి కళ్ళు కనిపించడం లేనట్టు, అనారోగ్యంతో ఉన్నట్టు, వాంతులైనట్టు, వికారంగా ఉన్నట్టు కనిపిస్తే మిమ్మల్ని మీరు నమ్మిన వ్యక్తి మీరు నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. అంటే మిమ్మల్ని ఎవరో వ్యక్తి మోసం చేస్తున్నారు, మీరు బాగా నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కలలో పాము కాటు వేస్తే మంచిది. కానీ పాము తరుముతున్నట్టు వస్తే పాము తరుముతున్నట్టు వస్తే ఏదో విషయంలో మీరు చాలా భయపడుతున్నారని అర్థం. మీరు ఏదో విషయంలో బాగా భయపడుతున్నారని అర్థం. కలలో పిల్లి కనిపిస్తే మీరు మోసపోతున్నారని అర్థం. కలలో కుక్క కనిపించి అరిచినా మీరు ఏదో ప్రమాదంలో పడుతున్నారని, మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నట్టు అర్థం చేసుకోవాలి. కలలో క్రూరమృగాలు, సింహం, పులి కనిపిస్తే, నక్క ఇలాంటివి కనిపిస్తే రాబోయే రోజుల్లో కష్టాలు వస్తున్నాయని, పేదరికం వస్తుందని అర్థం. కలలో ఏనుగు కనిపించిన, ఏనుగు మీద ఊరేగుతున్నట్టు కల వచ్చిన అదృష్టం, అధికార హోదా లభిస్తుంది. కలలో నెమలి కనిపిస్తే యోగ్యుడైన భర్త లేదా మంచి గుణవంతురాలైన భార్య భార్య లభిస్తుంది. కలలో నెమలి కనిపిస్తే చాలా మంచిది పెళ్లి కాని వాళ్ళకి. కలలో గుడిలో పూజలు చేస్తున్నట్లు నూనెలు కనిపిస్తే, ఇలాంటివి ఏమైనా కలిస్తే ప్రమాదం జరుగుతుందని అర్థం. ఎవరికో ప్రమాదం జరుగుతుందని. కలలో కుక్కలు, గేదెలు, నిమ్మకాయలు కనిపిస్తే మీపై చెడు ప్రయోగాలు జరుగుతున్నాయని, ఎవరో మీ మీద చెడు ప్రయోగాలు చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. నిండుగా పూలు, పండ్లు ఉన్న చెట్లు కనిపిస్తే మీకు మంచి జరుగుతుంది, శుభవార్తలు వింటారు. పండిన అరటిపండు కనిపిస్తే ప్రేమలో విజయం అని అర్థం. అంటే మీరు లవ్ చేస్తూ ఉంటే ప్రేమలో సక్సెస్ అవుతారన్నమాట. తాను చనిపోయినట్టు కలలో కనిపించిన వివాహం జరుగుతుందంటే ఎవరికైతే కల వస్తుందో వాళ్ళు చనిపోయినట్టు వాళ్ళకి వివాహం జరుగుతుంది. ఆవు ఆవు పశువుల పాక కలలో కనిపించిన శుభం. ఆవు అంటేనే శుభం. ఆవు కనిపిస్తే చాలా మంచిది. ఇంకా నిచ్చెన ఎక్కుతున్నట్టు, మెట్లు ఎక్కుతున్నట్టు కనబడితే మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. అదే దిగినట్టు వస్తే పనులు ముందుకు సాగవు.